Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి అనంతపురం టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి పదకొండు పన్నెండో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. అనంతపురం మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ఇరవై కేజీల బాక్స్ అనుకోమాటలు చూసుకుంటే జ్యూస్ కాయలు, పడికాయలు, దోరకాయలు వచ్చేసి ఇంకా ధరలు వచ్చేసరికి యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే టాప్ రేటు పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల నలభై రూపాయల నుంచి రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఈరోజు అనంతపురం మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి రెండు వందల డెబ్బై రూపాయలు అయితే పోతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ అనంతపురం టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మీకు వీడియో అయితే అందుతుంది. మరి మంచి అప్డేట్తో.